So మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకొని రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడా సక్సెస్ ఉండాలో మనం చెప్తున్నాము. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే సింహరాశి. సింహరాశి వారికి ప్రతినిత్యం కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండొద్దు అంటే ఈ సంవత్సరం కూడా నువ్వు మొత్తం కూడా సూర్య సూర్యుడు సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం మొదలుపెట్టు. కానీ చాలామంది ఏంటంటే అర్ఘ్యం ఇవ్వండి అనగానే జలం తీసేసుకొని సూర్యభగవాను చూపించుకుంటూ వదిలేస్తారు. కానీ అది పద్ధతి కాదు. ఎందుకంటే నువ్వు కింద పడ్డప్పుడు నీళ్ళు అవి నీ మీద పడతాయి, నీ మీద జిల్లుతాయి కదా, అప్పుడు ఏమవుతుంది, ఆ రిజల్ట్ అనేది పాజిటివ్ రాదు నీకు. ఇక్కడ ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ముందు ఏదైనా చిన్న బకెట్ లాంటిది ఏదైనా పెట్టుకో. చిన్న బకెట్ నీ ముందు పెట్టుకో. పెట్టుకున్న తర్వాత అక్కడ ఏదైనా మ్యాట్ మీద, రెడ్ కలర్ మ్యాట్ మీద నువ్వు నుంచో. నుంచోని మంచిగా రెండు చేతులతోటి, అంటే నువ్వు అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఏం చేయాలంటే దాంట్లో కొంచెం కుంకుమ, కొంచెం ఒక చిన్నది పటిక బెల్లం దాంట్లో వేసి ఇట్లా పట్టుకొని ఈ భాగానికి రావాలి. ఇప్పుడు ఈ భాగానికి వచ్చేటట్టు పట్టుకొని ఆ నీళ్ళు ఆ యొక్క బకెట్లోకి వదిలేసి, ఆ బకెట్లోకి ఎప్పుడైతే ఓం నమో భగవతే సూర్యాయ నమః లేదా ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః నీ ఇష్ట ప్రకారంగా ఆ తండ్రి యొక్క నామాన్ని స్మరించుకో. ఆ నీళ్లు దాంట్లో వదిలిన తర్వాత అది తులసి చెట్టుకు తప్ప వేరే చెట్టుకి ఏదైనా చెట్టుకు పోసేస్తాయి. ఈ ప్రకారంగా అర్ఘ్యం ఇవ్వటం మొదలు పెడితే చాలా అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఎలాంటివి కూడా దరిదాపులు రావు. ఎందుకంటే ఆ తండ్రి యొక్క అనుగ్రహం ఉంది అంటే నవగ్రహాలకు అధిపతి కాబట్టి అన్ని యొక్క దోషాలని తీసేస్తాడు. దాంతోపాటు ఎవరైతే మన సింహరాశి వారు ఉన్నారో మరి మనకి వచ్చిన డబ్బు ఆదాయం ఉండాలి, ఇంట్లో నిలబడాలి, ప్రతినిత్యం కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అంటే ఒకటే, సాటర్డే సాటర్డే కిచెన్ మొత్తం క్లీన్ చేసుకో. కిచెన్ మొత్తం క్లీన్ చేసి స్టవ్ క్లీ స్టవ్ క్లీన్ చేసేటప్పుడు ఏం చేయంటే స్టవ్ సిమ్లో పెట్టు. స్టవ్ సిమ్లో పెట్టి కొన్ని పచ్చిపాలు నీళ్ళల్లో కలుపుకో. కలుపుకొని ఆ సిమ్లో పెట్టి ఆ పచ్చిపాలు తీసుకొని వాటితోటి ఆ యొక్క ఏదైతే మంట మండుతుందో దాన్ని ఆర్పు. ఇక్కడ లాజిక్ ఏంటిది గురువుగారు, ఇది ఇట్లా ఆర్పటం వల్ల ఇంట్లో డబ్బులు ఎట్లా నిలబడతాయి అంటే చెప్తాను నేను. ఇప్పుడు మనకు పొయ్యి మీద మనకి ఏదైతే బర్నర్స్ వస్తాయో ఐరన్ కదా, శని, అలాగే అగ్ని వచ్చిందా కుజుడు, ఏదైతే పాలు జలం ఉన్నాయో చంద్రుడు రిప్రజెంట్ చేస్తాడు కదా. కాబట్టి చంద్రుడు ఎప్పుడైతే పీడించబడతాడో కుజుడు వల్ల కానీ, శని వల్ల కానీ, కేతు వల్ల కానీ నీకు ఇంట్లో డబ్బు నిలబడదు. వచ్చింది వచ్చినట్టు లక్ష రూపాయలు వచ్చినా కూడా నీకు నిలబడవు, వెళ్ళిపోతుంటాయి. సో ఇదేంటంటే చంద్రమంగళ యోగాన్ని యాక్టివేట్ చేస్తుంది. అలాగే శని కుజుడు యొక్క కలయిక ద్వారా ఇంట్లోకి ఇంట్లో వాళ్ళకి ఏదో రకమైన రక్తస్రవణ జరగటం, యాక్సిడెంట్ జరగటం జరుగుతాయి. కాబట్టి ఈ రెమెడీ మనం ప్రతినిత్యం సాటర్డే సాటర్డే మీకు కుదిరినప్పుడు చేస్తుండండి. సో అప్పుడు అది ఆర్పిన తర్వాత అప్పుడు బంద్ చేసి కొద్దిసేపు అయిన తర్వాత మంచిగా క్లీన్ చేసేసేయండి కిచెను. ఎంగిలి గిన్నె ఉండకుండా చూసుకోండి ఆ రోజు. ఇదొక ఎవరికైతే ఇంట్లో ఆర్థిక పరంగా బాగుండాలి. ఎవరికైతే వ్యాపారస్తులు ఉన్నాం గురుగారు మేము ప్రతినిత్యం కూడా బాగుండాలి అంటే ఒకటే పని చేయి. ప్రతిరోజు నీ షాప్ కానీ నువ్వు ఇంట్లో నుంచి చేస్తున్నావు ఎక్కడి నుంచి అయినా సరే కానీ నువ్వు కొంచెం వామ, షాప్ బంద్ చేస్తున్నాం సార్ ఇక పోతున్నాం బయటికి షటర్ వేసేస్తున్నాం అన్నప్పుడు కొంచెం వామ, కొంచెం మన పసుపు ఆవాలు కొన్ని తీసుకో. తీసుకొని షాప్లోనే ఒక మూడు చుట్లు తిరుగు, అట్లా లోపల లోపల తిరుగు, మూడు చుట్లు తిరిగి షాప్ మీద ఏమైనా నరదృష్టి ఉన్నా, నా వ్యాపారం మీద ఏమైనా నరదృష్టి ఉన్నా, ఏమైనా దోషం ఉన్నా వెళ్ళిపోవాలి తండ్రి అని చెప్పి బయటకు వచ్చేసి షటర్ క్లోజ్ చేసేసి అదేదన్నా చిన్న మట్టి పాత్రలో అంటే మట్టి ప్రమిదలో కర్పూరం పెట్టి దాని మీద పెట్టి కాల్చేయి. ఇక అదే కాలుతుంటుంది, నువ్వు వెళ్ళిపో. ఇది నువ్వు ఇది ఏం చేయంటే బుధవారం శనివారం చేస్తుండు. నెలకు ఒకసారి చేసుకుంటావా, లేదు సార్ నేను వారం వారం చేసుకుంటా, నాకు ప్రతినిత్యం ఈ సంవత్సరం మొత్తం కూడా డెవలప్మెంట్ కావాలంటే ప్రతినిత్యం బుధవారం శనివారం చేసుకుంటుండు వారం వారం. ఈ ఆవాలు, పసుపు ఆవాలు, అలాగే వామ, ఈ రెండు మీకు కావాలి. అలాగే ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో వారికి ప్రైవేట్ జాబ్ ఉంది గురుగారు, ప్రైవేట్ జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అంటే ఒకటే పని చేయి, పేదవాళ్ళకి ఎవరికైనా సరే కానీ చెప్పులు ఇప్పి, చెప్పులు నీ బడ్జెట్ ప్రకారంగా ఎవరికైనా చెప్పులు దానం ఇచ్చేసాయి. ఎక్కడ ఇస్తావు, ఆడుకునేటోళ్ళకి ఇస్తావు, గుడి దగ్గర ఇస్తావు, ఎక్కడైనా సరే కానీ ఈ సంవత్సరం మొత్తం కూడా నెలకు ఒక్కసారి వాళ్ళకి ఎవరికైనా చెప్పులు దానం చేయి. ఇక్కడ చెప్పులు దానం చేయటం వల్ల ఏంటంటే రబ్బర్ వస్తుంది దాంట్లో, దాంట్లో మళ్ళీ మనకి కొన్ని లెదర్ అయితే అంత కాస్ట్లీ ఏమొద్దు, నార్మల్లీ తీసుకో. మనకి రబ్బరు అంటే రబ్బర్ ఇక్కడ చెప్పులు ఇవ్వటం వల్ల ఏమవుతుంది అంటే బుధుడు, కేతు, శని ముగ్గురు అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి నీ వృత్తిలో శని డెవలప్మెంట్ ఇస్తాడు, బుధుడు రికగ్నైజేషన్ తీసుకొస్తాడు, కేతువు ఎవరైతే నీకు యాంటీగా ఉన్నారో వాళ్ళని కూడా నీకు ప్లేస్లోకి తీసుకొస్తాడు. ఇది సింహరాశి వారు ప్రైవేట్ జాబ్కి చేసుకోవాల్సిన పరిహారం రెండు వేల ఇరవై ఐదులో. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ వారు ఉన్నారో రెండు వేల ఇరవై ఐదులో నాకు సింహరాశి గురుగారు నాకు ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అనుకుంటే ఒకటే, నీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ లక్ష్మీ అమ్మవారి యొక్క టెంపుల్ ఉందా చూడు. అక్కడ అక్కడ మనం ఏం చేయాలంటే మంచిగా ఒక గులాబీ పువ్వు తీసుకో, గులాబీ పువ్వు తీసుకొని దానిపైన ఏంటంటే చందనపు అత్తరు అత్తరు వస్తుంది మనకు. చెప్పాను కదా నేను, ఇక్కడ హైదరాబాద్లో అయితే బేగంపేటలో దొరుకుతుంది, బేగం బజార్లో దొరుకుతుంది. సో అత్తరు తీసుకొని ఆ గులాబ్ ఆ గులాబీ పువ్వు ఏదైతే ఉందో ఆ గులాబీ పువ్వు కొంచెం అద్దు, ఆ చందనపు అత్తరు అద్ది ఏదైనా వైట్ కలర్ స్వీట్ ఏదైనా దూద్ పేడ, కలాకండ్ సంథింగ్ ఏదైనా వైట్ కలర్ తీసుకొని దగ్గరలో ఎక్కడ టెంపుల్ ఉన్నా అక్కడికి వెళ్ళిపో, అక్కడ అమ్మకి కుంకుమ ఇవ్వు, అలాగే నైవేద్యము, ఆ యొక్క పువ్వు అమ్మ దగ్గర సమర్పించమని చెప్పు. ఇది నువ్వు ప్రతినిత్యం చేయటం వల్ల గవర్నమెంట్ జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇది నీకు కుదిరినప్పుడల్లా నేను శుక్రవారం చేస్తా సార్, లేదా నాకు ఆదివారం ఆఫ్ ఉందంటే ఎప్పుడైనా చేయి. నాకు టెంపుల్ లేదు అంటే ఇంట్లో చేయి. శుక్రవారం రోజు నువ్వు జాబ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ అమ్మకి అట్లా నైవేద్యం పెట్టి ఆ పువ్వు అనేది అట్లా అలంకరించి అమ్మకి సమర్పించి, ఇంట్లోనే అమ్మ ఫోటో ఉంటుంది కదా, అది ప్రతినిత్యం చేయి. గవర్నమెంట్ జాబ్లో ఎలాంటి ఇబ్బందులు రావు. అలాగే ఎవరైతే విదేశీయాన ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి నువ్వు కుదిరితే ఏంటంటే ఈ మనకి ఎక్కడైనా సరే కానీ దగ్గరలో టెంపుల్, ఇది ఎనీ టెంపుల్, ఏ టెంపుల్ అయినా పర్లేదు. టెంపుల్లో ఏం చేయంటే షుగర్ ఇవ్వు. ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా నెలకు ఒకసారో, లేదంటేనేమో నీకు నెలకు ఒకసారి బెస్ట్ ఒక, లేదంటేనేమో కంటిన్యూ ఒక ఫోర్ వీక్స్ అయితే ఫస్ట్ ఇచ్చేసే, ఫ్రైడే ఫ్రైడే చక్కెర ఇచ్చేసే అంతే. షుగర్ తీసుకెళ్ళి ఒక కేజీ రెండు కేజీల బడ్జెట్ ప్రకారంగా మంచి నీ మనసులోని కోరిక కోరుకొని, నేను ఇక్కడ టెంపుల్లో ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ శివాలయంలో ఇచ్చావు, శివాలయంలో ఇవ్వటం వల్ల గురువు యో రవి యొక్క అనుగ్రహం నీకు లభిస్తుంది. అలాగే షుగర్ ఏంటంటే చాలామంది జాతకాలలో ఒకవేళ డి టెన్ చార్ట్లో కానివ్వండి, శుక్రుడు శని బలహీనంగా ఉన్నప్పుడు విదేశీయానానికి చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. అందుకని షుగర్ అనేది దానం చేపిస్తాం మనం. కాబట్టి నీకు కుదిరినప్పుడల్లా కంటిన్యూ అయితే ఫైవ్ వీక్స్ చేయండి, తర్వాత నువ్వు వెళ్ళిపోతే మమ్మీ వాళ్ళని నెలకు ఒకసారైనా అలా చేయమని చెప్పండి. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే వి వివాహానికి ఆలస్యం అవుతుంది గురువు గారు అనుకుంటే పర్టికులర్ ఏం చేయంటే, ఈ యొక్క బగారాకు వస్తుంది కదా, బగారాకు అంటాం మనం, మనం బిర్యానీ ఆకు అంటాం, అది అదేమంటారు ఇంగ్లీష్లో మనం నాకు తెలియదు, మనం అయితే తెలంగాణలో బగారాకు అంటాం. అంటే బిర్యానీలో బగారా అన్నంలో వేస్తాం, ఆకు వస్తుంది పెద్దది. ఆ బగారా ఆకు ఒకటి, దాంతోపాటు మనకి పసుపు. అంటే ఒకవేళ నువ్వు కుదిరితే ఏం చేయంటే పసుపు కొమ్ములు కొని వాటిల్ని కొట్టించి నీ చేతులతో తీసుకెళ్ళి ఎక్కడైనా టెంపుల్లో వాడటానికి వాళ్ళ అన్నదానం అది చేస్తుంటారు కదా, అక్కడ నువ్వు కేజీ రెండు కేజీలు నీకు కుదిరినప్పుడల్లా నీకు నెలకు ఒక్కసారి ఇచ్చేసి, లేదు అనుకుంటేనేమో ఒక కేజీ కేజీ ప్రకారంగా ఒక ఐదు మంగళవారాలు ఇచ్చేస్తే ఇంకా బెస్ట్. ఐదు మంగళవారాలు దగ్గరలో ఎక్కడ టెంపుల్ ఉన్నా అక్కడ ఇచ్చేసి, నీ బడ్జెట్ కేజీ కుదిరితే కేజీ అంటే రెడీమేడ్ కొనకు. ఇప్పుడు ఎట్లా అంటే షాప్లోకి వెళ్ళి నేను కేజీ తీసుకెళ్ళి ఇచ్చేస్తా అంటే కాదు, నీది తీసుకురా అక్కడ బజార్ నుంచి కొనుక్కొచ్చి నువ్వు కొట్టిపిచ్చి ఇవ్వటం వల్ల ఏంటంటే రాహు నెగిటివ్లోంచి పాజిటివ్లోకి వస్తాడు, కుజదోషం ఉన్న వెళ్ళిపోతుంది, నాగదోషం ఉన్న వెళ్ళిపోతుంది, నీ గురు రవి బలం పెరుగుతుంది. గురు రవి బలం పెరిగారా మంచి సంబంధం వస్తుంది, మీ రిలేషన్షిప్ కూడా లాంగ్ టర్మ్ నడుస్తుంది. కాబట్టి ఇది నీకు కుదిరితే ఒక ఫోర్ ట్యూస్డేస్ ఫైవ్ ట్యూస్డేస్ చేయి, దాని తర్వాత మ్యారేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక త్రీ వీక్స్ చేసేసి ఆపేయచ్చు. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఇంకేమైనా చేయాలి గురుగారు అనుకుంటే అప్పుడు మీకు దగ్గరలో ఎవరైనా మంచి నిపుణులు ఉంటే వాళ్ళని సంప్రదించి ఇంకా మనం లైఫ్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా బాగుండాలి, మళ్ళీ మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలైనా కూడా మా రిలేషన్ బాగుంటుందా లేదా ఇది కూడా చూసుకోవాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇదే పాపం, మ్యారేజ్ వరకు చూస్తున్నారు కానీ మ్యారేజ్ అయిన తర్వాత నాకు పిల్లలు కలుగుతారు, పిల్లలు కలిగినప్పుడు నాకేమన్నా ఇబ్బందులు వస్తాయా ఇది కూడా చూసుకోవాలిగా. మరి ఇది ఎవరు అబ్జర్వ్ చేయట్లేదు, అది అక్కడికే గాలికే వదిలేస్తున్నారు. ఇది ఎక్కడ అబ్జర్వ్ చేస్తామంటే డి ఫైవ్ చార్ట్లో మనం observe D five and D twenty చార్ట్లో మేము అబ్జర్వ్ చేస్తా ఈ రెండింటిని కూడా. వీళ్ళకి సంతానం కలిగిన తర్వాత భార్యాభర్తలలో ఏమైనా ఇబ్బందులు ఏర్పడతాయా, లేదంటే ఈమెకి ఏమన్నా అనారోగ్య సమస్యలు వస్తాయా డెలివరీ టైంలో, లేదంటే పిల్లోడు పుట్టిన తర్వాత పిల్లోడికి ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయా. ఎందుకంటే ఇప్పుడు రాశి చక్రంలోనే చూడండి, పంచమ స్థానాధిపతి అలాగే కేతు ఎలా పొజిషన్ ఉందో వీళ్ళిద్దరిని అబ్జర్వ్ చేసిన తర్వాతే నీ పిల్లోడు పుట్టిన తర్వాత యోగ్యుడవుతాడా, వాడు ఏం చదవకుండా అవయోగ్యుడిగా ఉంటాడా అనేది ఎక్కడ చూస్తామంటే లగ్నం నుంచి పంచమ స్థానం, అలాగే కేతువు యొక్క పొజిషన్ని బట్టి, అలాగే పంచమాధిపతి ఏ నక్షత్రంలో ఎక్కడ ఉన్నాడు. పంచమ స్థానంలో స్వక్షేత్రంలో ఉంటే ఓకే, కానీ ఉన్న స్వక్షేత్రంలో ఉన్న ఏ రాశిలో ఉన్నాడు, మిత్ర మిత్ర నక్షత్రంలో ఉన్నాడా, శత్రు నక్షత్రంలో ఉన్నాడా, లేదు పంచమ స్థానాధిపతి వేరే దుస్థానంలో కూర్చున్నాడా అంటే ఆ మనకి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలలో ఏమైనా కూర్చుండా, లేదా త్రికోణంలో కూర్చుండా, లేదా కేంద్ర స్థానంలో కూర్చున్నాడా అన్నప్పుడు ఏ నక్షత్రంలో కూర్చున్నాడు, ఎన్ని డిగ్రీస్లో కూర్చున్నాడు, నీ పిల్లోడికి ఏమన్నా మాట లేట్ అవుతుందా, ఇలాంటివన్నీ కూడా అబ్జర్వ్ చేసి మనం వాళ్ళకి చెప్పొచ్చు. కాబట్టి పెళ్ళి అనేది ఒకటే కాదు, పిల్లలు కలిగిన తర్వాత కూడా చూసుకోవాలి, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇలా ఉంటుంది. అలాగే నాకు నిత్యం కూడా మా ఆయనకి ఇన్కమ్ బాగుంటుందా, లేదా నేను జాబ్ చేస్తున్నాను నాకు కూడా జాబ్లో ఏమైనా ఇష్యూస్ వస్తాయా అని చెక్ చేసుకోవాలి. ఇవన్నీ ఏం పట్టించుకోకుండా ఓకే నాకు నక్షత్రాలు కలిసి నేను చేసేసుకుంటా అంటే చాలామంది వాళ్ళు ఇబ్బందులు పడుతున్న వాళ్ళు మనం ప్రతిరోజు కలుస్తూనే ఉంటాం. కాబట్టి మీరు కూడా మీ యొక్క జన్మజాతకాన్ని డెప్త్ అనలైజేషన్ చేసుకోవాలంటే ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని కలవండి, లేదా ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకొని ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇంకా అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను.